IT job కోసం చూస్తున్నారా? ఐటీలో కెరియర్ బిల్డ్ చూసుకోవాలనుకుంటున్నారా? అయితే సమాధానం Coding Tutor.
Theory ఉండాలి, స్కిల్స్ ఉండాలి, టూల్స్ ఉండాలి. దాని తర్వాత Real-Time Projects ఉండాలి. అప్పుడే అతనికి ఎవరన్నా రిసోర్స్‌కి గాని, ఎవరికన్నా ఫ్రెషర్‌కి గాని అతనికి ఒక overall three sixty degrees overview వస్తది. Real time projects at the same time client projects కూడా చేస్తారు. ఈ ఎక్స్‌పోజర్ వల్ల వాళ్ళకి ఏంటంటే రియల్ టైమ్ ఎక్స్‌పీరియన్స్ వాళ్ళకి వస్తుంది. జావా ఫుల్ స్టాక్ నేర్పిస్తున్నాం, పైథాన్ ఫుల్ స్టాక్ నేర్పిస్తున్నాం, డాట్ నెట్ ఫుల్ స్టాక్ నేర్పిస్తున్నాం.
Okay.
Java with A I, Python with A I, multi cloud with A I కూడా మనం ఇంక్లూడ్ చేస్తున్నాం.
I feel really proud to have this Coding Tutor. Proper టూల్స్‌తో పాటు అన్నీ ప్రాపర్‌గా ఇంటర్న్‌షిప్ ఫినిష్ చేసుకొని వెంటనే నెక్స్ట్ Real-Time Projects మీద వర్క్ చేయడం అనేది it's not a small thing.
Before uh, joining Coding Tutor, I have only theoretical knowledge. Now I have a technical and uh, complete real-time project experience.
So coding ట్యూటర్లో chief technical officer Indraneel Shetty గారు మనతో పాటు ఉన్నారు. సో ఆయన experience, at the same time Coding Tutor అని మెన్షన్ చేస్తున్నారు కదా, what exactly is it కనుక్కుందాం. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అండి, Coding Tutor అని మెన్షన్ చేస్తున్నారు కదా, సో ఎలా ఎలా మీరు దీన్ని డిఫైన్ చేస్తారు?
అవునండి. సో Coding Tutor అంటున్నాం కదా! సో Coding ట్యూటర్స్ అనే వాళ్ళు ఇన్‌స్టిట్యూట్‌లో చెప్పే వాళ్ళలాగా కాకుండా మనం ఇండస్ట్రీ ఎక్స్‌పర్ట్స్ వస్తారండి ఇక్కడికి.
ఓకే.
ఇండస్ట్రీ ఎక్స్‌పర్ట్స్ వచ్చి వాళ్ళు వాళ్ళ ఎక్స్‌పీరియన్స్ మొత్తం వీళ్ళ పిల్లలకి చెప్తారు. So that defines that is what the differentiating factor between the institutes and our Coding Tutor platform. So అలా.
ఓకే. సో జనరల్లీ ఇప్పుడు రెగ్యులర్గా వచ్చే టెక్నాలజీస్ కానీ టూల్స్ కానీ మీరు హ్యాండ్స్ ఆన్ ఎక్స్పీరియన్స్ ఇక్కడ ఇస్తున్నారు, not just వచ్చి థియరీ చెప్పేసి వెళ్ళినట్టుగా ఇన్స్టిట్యూట్స్ లాగా కాకుండా.
ఇన్‌స్టిట్యూట్స్‌లో మీకు ఓన్లీ థియరీ చెప్తారండి. మనకు థియరీ ఉండాలి, స్కిల్స్ ఉండాలి, టూల్స్ ఉండాలి. దాని తర్వాత Real-Time Projects ఉండాలి. అప్పుడే అతనికి ఎవరన్నా రిసోర్స్‌కి గాని, ఎవరికన్నా స్టూడెంట్‌కి గాని, ఫ్రెషర్‌కి గాని అతనికి ఒక overall three sixty degrees overview వస్తది. కానీ ఇప్పుడు అమీర్పేటలో గాని ఎక్కడైనా ఇన్‌స్టిట్యూట్స్‌లో ఏం చెప్తారంటే వాళ్ళకి థియరీ చెప్పేసి వదిలేస్తారు. ఎందుకంటే that is what they are paid for.
Okay.
And all these things ఆహ్, వాళ్ళు అంతే వరకు లిమిట్‌లో ఉంటారు. మన దాంట్లో అలా కాదు. మనకు రిసోర్స్‌కి ఒక స్కిల్డ్ రిసోర్స్ కావాలంటే ఎన్ని ఏమేమి కావాలని చెప్పేసి we all thought of it and also we plan the entire framework regarding that particular thing. So అందుకని చెప్పేసి that is a differentiate factor.
Okay. So as a C T O, chief technical ఆఫీసర్గా మీ వర్క్ ఏముంటుంది అండ్ మీ రోల్ ఎలా ఉంటుంది ఇక్కడ?
సో మేము ఏం చేసామంటే ఫస్ట్ మేము దాన్ని ఆహ్, డివైడ్ చేసామండి. ఇప్పుడు మా ఫ్రేమ్‌వర్క్ నైన్ మంత్స్ ఫ్రేమ్‌వర్క్ అంటున్నాం కదా! We divided into delivery, R and D and ఆహ్, deployment అని డివైడ్ చేసాం.
ఓకే ఓకే
సో ఈ ఆర్ అండ్ డి ఏం చేస్తుందంటే ఈ డెలివరీను are and D ఆహ్, సింక్‌లో పనిచేస్తాయండి. ఇప్పుడు డెలివరీలో సిక్స్ మంత్స్ వాళ్ళు వర్క్ చేస్తారు. Let's say ఇప్పుడు ఒక రిసోర్స్ వచ్చారు. వాళ్ళు మనతో సైన్ అప్ అయిన తర్వాత సిక్స్ మంత్స్ డెలివరీలో ఉంటారు. ఆ డెలివరీలో వాళ్ళు ఏం చేస్తారంటే థియరీ ప్లస్ టాస్క్ అని చేస్తూ ఉంటారు. ఇప్పుడు మనం అనుకున్నాం కదా! వాళ్ళు అమీర్పేటలో ఒక త్రీ మంత్స్‌లో మొత్తం నేర్పించుకుంటానని. మేము దాన్ని మొత్తం ఎలాబరేట్‌గా ఫండమెంటల్స్‌తో పాటు ఎందుకు first why this particular programming language ఎందుకు వాడుతున్నాం? అక్కడి నుంచి వాళ్ళు ప్రోగ్రామ్ రాసేంత వరకు ఒక సిక్స్ మంత్స్ పడుతుంది.
ఓకే.
అవంతా నేర్చుకున్న తర్వాత వాళ్ళని ఆర్ అండ్ డిలోకి తీసుకుంటాం. Are and D అంటే రీసెర్చ్ అండ్ డెవలప్‌మెంట్ టీమ్ అండి. దీంట్లో ఏమైతదంటే we'll take an interview of them.
ఇంటర్వ్యూ తీసుకున్న తర్వాత if they perform well, we'll take into R and D. ఇక్కడ ఆర్ఎండిలో అయితే రియల్ టైమ్ ప్రాజెక్ట్స్ చేస్తారు వాళ్ళు. Real time projects at the same time client projects కూడా చేస్తారు. ఈ ఎక్స్పోజర్ వల్ల వాళ్ళకి ఏమైపోతుందంటే రియల్ టైమ్ ఎక్స్పీరియన్స్ వాళ్ళకి వస్తుంది. At the same time they will be able to compete with the other client as well. అంటే క్లయింట్స్లో ఎవరైతే వర్క్ చేస్తున్నారో they will be able to compete with them.
Okay.
So అదంతా అయిపోయిన తర్వాత ఇప్పుడు నైన్ మంత్స్ అయిపోతుంది, త్రీ మంత్స్ ఇలా స్పెండ్ చేసిన తర్వాత. So I will be taking care of all the R and D part where real time projects will be managed by me. ఇదంతా అయిపోయిన తర్వాత వాళ్ళు సేల్స్కి మూవ్ చేస్తాం వాళ్ళని, Deployment side.
Okay.
అక్కడ వాళ్ళని డిప్లాయ్ చేస్తాం client client side.
Okay. So once deploy అయిన తర్వాత కూడా మళ్ళీ they'll be back to Coding Tutor. ఇక్కడ కూడా మళ్ళీ నెక్స్ట్ ప్రాజెక్ట్కి అలొకేట్ చేస్తూ ఉంటారా?
So once they can go for, ఇప్పుడు వాళ్ళు త్రీ వేస్కి వెళ్ళొచ్చండి. కాంట్రాక్ట్ బేస్కి వెళ్ళొచ్చు, ఫుల్ టైమ్ బేస్కి వెళ్ళొచ్చు, అట్ the same time వాళ్ళంతట వాళ్ళు కూడా వెళ్ళిపోవచ్చు. సో ఈ కాంట్రాక్ట్ బేస్ ఏంటంటే, let's say the contract మన క్లయింట్ వాళ్ళు సిక్స్ మంత్స్ మాకు ఈ రిసోర్స్ కావాలి అంటే, సిక్స్ మంత్స్ మన క్లయింట్ని వాళ్ళు యూటిలైజ్ చేసుకుంటారు వాళ్ళ ప్రాజెక్ట్కి. మళ్ళీ వాళ్ళు మన బెంచ్కి వచ్చేస్తారు six months.
Okay. Okay.
Full time అంటే వాళ్ళు ఇప్పుడు మన అజా పేరోల్ మీద ఉంటారు కదా, వాళ్ళు వాళ్ళ పేరోల్ మీద వెళ్ళిపోతారు.
ఓకే.
అది ఫుల్ టైం అనేసి. ఇప్పుడు వాళ్ళందరూ వాళ్ళు కూడా వెళ్ళిపోవచ్చు, ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ వాళ్ళ సిక్స్ నైన్ మంత్స్ నేర్చుకున్నారు కదా, వాళ్ళందరూ వాళ్ళు కూడా వాళ్ళు వెళ్ళిపోవచ్చు.
ఓకే. సో ఇక్కడ ఏమేమి టెక్నాలజీస్ మీరు డీల్ చేస్తూ ఉంటారు? అండ్ ఎవ్రీ టైమ్ ఏదో ఒక కొత్త టెక్నాలజీ వస్తూ ఉంటుంది, అప్స్కిల్ చేసుకుంటూ ఉండాలి కదా, సో అదే ఎలా ఇంప్లిమెంట్ చేస్తూ ఉంటారు?
అవునండి. మనం చిన్నప్పటి నుంచి ఒకటి అనుకుంటాం కదా, ఒకటి నేర్చుకుంటే సరిపోతుంది, ఇంకా తర్వాత లైఫ్ సెటిల్. కానీ టెక్నాలజీలో అలా ఉండదండి. ఎవ్రీ టైం చిన్నప్పటి నుంచి అలానే చెప్పారు.
అబద్ధం చెప్పారు మనకి. Okay.
So we need to keep upgrading ourself. So మనము జావా ఫుల్ స్టాక్ నేర్పిస్తున్నాం, పైథాన్ ఫుల్ స్టాక్ నేర్పిస్తున్నాం, DevOps engineering with multi cloud నేర్పిస్తున్నాం, at the same time dot net full stack నేర్పిస్తున్నాం.
ఓకే.
ఇప్పుడు కొత్తగా మనం ఏం యాడ్ చేస్తున్నామంటే, ఇప్పుడు ఈ జనరేషన్ వాళ్ళందరికీ ఏఐ వస్తుంది కదా, మీ అందరూ నాకు తెలిసి అందరు వింటున్నారు ఏఐ పదం. సో మనం ఇప్పుడు ఏఐని కూడా ఇంక్లూ ఇంక్లూడ్ చేసుకుంటూ Java with A I, Python with A I, dot net with A I, at the same time multi cloud with A I కూడా మనం ఇంక్లూడ్ చేస్తున్నాం.
Okay.
At the same time మనం పైథాన్ డేటా ఇంజనీరింగ్ కూడా స్టార్ట్ చేస్తున్నాం ఇందులోనే. So data science, data engineering కూడా మనం ఇందులోనే ఇంక్లూడ్ చేస్తున్నాం.
ఓకే. సో అయితే మీరు చెప్పండి, ఇప్పుడు ఏఐ వస్తుంది అంటే చాలా మంది జాబ్స్ పోతాయేమో అని ఒక చిన్న భయం ఉంది. అట్ the సేమ్ టైం కొత్త జాబ్స్ క్రియేట్ అవుతాయి అన్న దాంట్లో కూడా ఉంది కదా, సో మీరేం చెప్తారు దానికి?
అవును. అవునండి. ఆబ్వియస్లీ కొత్త జాబ్స్ క్రియేట్ అవుతాయండి.
హ్మ్.
ఎవరికైతే రొటీన్ వర్క్ ఉంది, ఎవరైతే నేను ఒకటే నేర్చుకొని అలానే ఉంటా అంటే వాళ్ళ జాబ్స్ పోతాయండి.
హ్మ్.
ఎవరైతే నాకు నేర్చుకోవడం ఇంట్రెస్ట్ ఉంది, ఆ నేర్చుకున్న దాంట్లో వాళ్ళు ఎంజాయ్ చేసుకుంటూ నేర్చుకున్నారనుకోండి, then there will have a multiple opportunities for them.
Okay.
ఎందుకంటే ఎలా మన స్టార్టింగ్ టైప్ రైటర్స్ ఉండే, దాంతో కంప్యూటర్స్ వచ్చాయి, టైప్ రైటింగ్ జాబ్స్ పోయినాయి.
హ్మ్. పోయినాయి.
కానీ వాళ్ళకు కంప్యూటర్ జాబ్స్ అయితే వచ్చాయి కదా చాలా వరకు. ఇది కూడా అలానే మన హ్యూమన్స్ చాలా గ్రీడీ అండి.
Okay.
వాళ్ళు ఒక జాబ్ వాళ్ళ జాబ్స్ పోతున్నాయి అంటే అట్లాంటి కొత్తవి ఏం చేయరు, కొత్త క్రియేట్ చేసుకుంటూ వెళ్తారు. At the same time we need to adapt for that particular situation. That's the only thing.
Okay. Okay. So Coding Tutor ఎలా అడాప్ట్ చేసుకుంటుంది ఏఐని అంటారు?
So we thought of say let's say that entire industry is moving toward A I కాబట్టి there are multiple A I tools, at the same time multiple ChatGPT వినే ఉంటారు అందులో. సో మన పర్సనల్ చాట్ జీపీటీ కూడా మనం క్రియేట్ చేసుకున్నాం మన మన రిసోర్సెస్ కోసమే.
హ్మ్.
సో, అలా ఏఐని ఇంటిగ్రేట్ చేసుకుంటూ, ఏఐ కేపబిలిటీస్‌ని ఎన్హాన్స్ చేసుకుంటూ మనం వాళ్ళకి నేర్పిస్తున్నాం ఇప్పుడు.
So what exactly is the screen అండి? చూస్తే వెదర్ రిపోర్ట్ ఒక రకంగా, ఒక రకంగా చూస్తే స్టాక్ మార్కెట్ టైప్ అనిపిస్తుంది. డిఫరెంట్ నేమ్స్ ఉన్నాయి. What is it?
అంటే మా దానిలో ఒకసారి ఇంటర్న్‌షిప్ చేసిన తర్వాత ఇట్లాంటి డాష్‌బోర్డ్స్ క్రియేట్ చేయొచ్చండి మీరు. ఇది ఏంటంటే బేసికల్లీ మన అప్లికేషన్స్ మనం ఒక సర్వర్‌లో డిప్లాయ్ చేస్తాం కదా! దాని సర్వర్ హెల్త్ గురించి మళ్ళీ అట్ the same time మన అప్లికేషన్ ఎంత బాగా వర్క్ చేస్తుంది.
Okay.
Let's say ఇప్పుడు మీరు ఏదన్నా మీ ఫోన్ గాని ఏదైనా వాడుతున్నప్పుడు దానికి కొంచెం బెంచ్ మార్క్ స్కోర్స్ అని ఉంటాయి. అలానే మన అప్లికేషన్ కూడా స్కోర్స్ అని ఉంటాయి. ఎంత బాగా పర్ఫార్మ్ చేస్తుంది అది.
ఓకే.
దానికి అంతా ఎస్ఆర్ఈ టూల్స్ అని ఉంటాయి కొన్ని. గ్రాఫానా, ప్రొమిథియస్ ఇవన్నీ ఓపెన్ సోర్స్ టూల్స్. ఇవన్నీ మన పిల్లలే చేస్తారు. వాళ్ళందరూ మన అప్లికేషన్స్ ఎలా అయితే వర్క్ చేస్తున్నాయి, దాన్ని ఎంత ర్యామ్ వాడుకుంటుంది, ఎన్ని కోర్స్ వాడుకుంటుంది, ఎంత సీపీయూ వాడుకుంటుంది.
Okay.
ఇది ప్రతి ఫైవ్ మినిట్స్‌కి రిఫ్రెష్ అవుతూ ఉంటుంది. సో, అలా. So, we can tell let's say ఇప్పుడు ఏదైనా ప్రాబ్లమ్ వచ్చిందనుకోండి, ఎవరో వచ్చి చెప్పేంత బదులు కాకుండా మనం ఇది చూస్తే మనకు అర్థమైపోతది. మన Developers అందరూ ఇక్కడే ఉంటారు కాబట్టి, ఇది చూడగానే ఏదైనా ప్రాబ్లమ్ రాగానే దాని మీద రెక్టిఫై చేసేసి దాన్ని సె సాల్వ్ చేస్తారు.
Okay. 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 సో ఆర్ఎన్డీలో ఉన్న వాళ్ళు ఇది డెవలప్ చేస్తూ ఉంటారా?
ఆ!
Okay.
ఆర్ఎండ్‌లో ఉన్న వాళ్ళందరూ Real-Time Projects చేస్తారు.
Okay. Okay.
So, వాళ్ళకి హ్యాండ్స్ ఆన్ ఎక్స్‌పీరియన్స్ అంతా వస్తది. సో, కంపెనీస్‌లో పెద్ద పెద్ద కంపెనీస్‌లో చూసినా కూడా వాళ్ళు ఇలాంటి డాష్‌బోర్డ్సే వాడుతూ ఉంటారు. So, that is what we are making sure that all our resources are doing.
So we have cloud and DevOps engineer Arun Kumar Akula with us. So తన ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది Coding Tutor లో? Let's know. So hello అండి.
Hi.
So ఎలా ఉంది మీ ఎక్స్పీరియన్స్ ఇక్కడ? అండ్ ఆల్రెడీ మీరు ఇంటర్న్షిప్ చేస్తున్నారు, ఆర్ఎండీలో ఉన్నారు, డే టు డే బేసిస్లో చాలా డెవలప్మెంట్ చేస్తూ ఉంటారు కదా, సో ఎలా అనిపిస్తుంది ఎక్స్పీరియన్స్ అంతా?
Actually, I joined as a intern at Coding Tutor, and uh, after completion of my internship, I uh, moved to R and D team.
Okay.
Now I am supporting internal and external projects, and uh, in this project I explored more. Before uh, joining Coding Tutor, I have only theoretical knowledge. Now I have a technical and uh, complete real-time project experience.
Okay. So current A project మీద వర్క్ చేస్తున్నారు?
నేను ఎంఫిట్ ప్రాజెక్ట్ అనేది కంప్లీట్ చేశాను. Now I'm working on B M P project.
So ఇప్పటి వరకు you're doing well and కరెంట్గా మీరు చూస్తుంటే టెక్నాలజీస్ మీద కానీ టూల్స్ మీద కానీ హ్యాండ్స్ ఆన్ ఎక్స్పీరియన్స్ అయితే గెయిన్ చేస్తున్నారు కదా, సో ఫ్యూచర్లో ఎలాంటి రోల్స్ కోసం చూస్తున్నారు అండ్ ఎలా ప్లాన్ చేసుకుంటున్నారు మీరు?
Coding Tutor నాకు ఆల్రెడీ హ్యాండ్స్ ఆన్ ఎక్స్పీరియన్స్ అనేది ప్రొవైడ్ చేసింది, and thanks to Coding Tutor. And interviews అనేది పైప్ లైన్లో షెడ్యూల్ అవుతున్నారు. ఆల్రెడీ నేను టూ ఇంటర్వ్యూస్ ఇచ్చాను and I'm hoping for the best.
Perfect, then all the very best for that.
Thank you.
So we have Kritika, recent graduate అనమాట, Coding Tutor లో ఇంటర్న్గా చేస్తున్నారు. సో తన ఎక్స్పీరియన్స్ ఏంటో కనుక్కుందాం. హలో అండి.
హాయ్.
సో ఎలా ఉంది ఎక్స్పీరియన్స్ ఇక్కడ Coding Tutor లో as an intern?
First of all, hello, my name is Kritika Reddy and I recently graduated. So నేను Coding Tutor జాయిన్ అయ్యాను లైక్ టైం నో మోర్ అంటే టైం వేస్ట్ చేయకుండా లైక్ హ్యాండ్స్ ఆన్ ఎక్స్పీరియన్స్ gain చేయనీకి అండ్ స్కిల్స్ ఇంకా పర్ఫెక్ట్గా నేర్చుకోనీకి జాయిన్ అయ్యాను.
Okay.
And And my daily schedule is that uh, morning sessions attend అవుతాను and we have communication session and scrum calls ఉంటాయి అండ్ ఎవ్రీడే టాస్క్ ఉంటుంది and we perform according to that and tools ఉంటాయి, టూల్స్తో we work on that. So I'm very much excited to finish this internship and uh, move to R and D, and I can perform better in that R and D by using these tools which I've uh, learned here.
Okay, so ఏమేం టూల్స్ నేర్చుకున్నారు మీరు ఇప్పటి వరకు?
Yeah, present I'm into the DevOps domain. So నేను ఇన్ ప్రెసెంట్ లినక్స్ అయిపోయింది అండ్ అజర్ క్లౌడ్ అయిపోయింది and I'm working on that and every day task ఇవన్నీ ఉంటాయి. So I'll be doing this at and moving forward every day.
Okay, so R and D అంటున్నారు కదా, are and డిలో ఏమేం చేస్తుంటారు వర్క్?
ఏవైతే ఇప్పుడు లైక్ టూల్స్ ఇప్పుడు ప్రాపర్గా నేర్చుకున్నామో ఇంటర్న్లో, then ఈ టూల్స్ అన్ని will keep on that R and D and real time ప్రాజెక్ట్స్లో work చేస్తాం అండ్ లైక్ యూస్ చేసి we work on that so that real time experience వస్తుంది and we can perform better in that.
okay Okay, so మీరు రీసెంట్లీ గ్రాడ్యుయేటెడ్ కాబట్టి కొంచెం మార్కెట్ గురించి ఆ, అంత ఐడియా ఉండకపోయినా ఇక్కడ మీకు హ్యాండ్స్ ఆన్ ఎక్స్పీరియన్స్ వస్తుంది కదా, so how is it?
I feel really proud to have this Coding Tutor. So ఏం టైం వేస్ట్ చేయకుండా లైక్ ప్రాపర్ టూల్స్తో పాటు అన్నీ ప్రాపర్గా ఇంటర్న్షిప్ ఫినిష్ చేసుకొని వెంటనే నెక్స్ట్ రియల్ టైమ్ ప్రాజెక్ట్స్ మీద వర్క్ చేయడం అనేది it's not like small thing. So it's very great to experience that.
Okay, so ఇక్కడ Coding Tutor లో ఆల్రెడీ ఎవరైతే ప్రాక్టికల్ గా రియల్ టైమ్ ప్రాజెక్ట్స్ మీద వర్క్ చేస్తున్నారో వాళ్ళే వచ్చి సెషన్స్ అవి కండక్ట్ చేస్తూ ఉంటారు కదా. సో వాళ్ళ ఎక్స్పీరియన్స్ షేర్ చేసుకున్నప్పుడు అరే రియల్ గా జాబ్ అంటే ఇలా ఉంటుందా అనేది కైండ్ ఆఫ్ ఫియర్ అలాంటిది ఏమైనా డెవలప్ అయిందా?
అంటే లైక్ వాళ్ళు చెప్తున్నప్పుడు ఉంటుండే లైక్, బట్ తర్వాత అర్థమవుతుంది లైక్ ఇది the like real time ఎక్స్పీరియన్స్తో ఇలా చెప్తుంటే ఇలా అర్థమవుతుంది. So we can easily perform and వాళ్ళ పర్స్పెక్టివ్ ఏదో ఈజీగా అర్థమైపోయి we can easily work on that real time projects మీద.
సో మీరు వెళ్ళి వర్క్ చేయకన్నా ముందే ఆ వర్క్ రిలేటెడ్ ఎక్స్పీరియన్స్ అనేది మీరు కూడా ఎక్స్పీరియన్స్ చేయగలుగుతున్నారు as of now at least. And thank you so much and all the very best.
Thank you.
Yeah.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.